Hi అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో హనుమాన్ జయంతి స్పెషల్గా అప్పాలండి. హనుమంతుడికి చాలా ఇష్టం అండి ఈ appalu. కొన్ని గుళ్ళల్లో అయితే నూట ఎనిమిది appalu చేసి మాలలాగా వేస్తారండి. అప్పాల దండ మీరు వినే ఉంటారు. అది కాక వడమాల అంటారు, మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. అలా చేస్తారండి. ఈ హనుమాన్ జయంతి స్పెషల్గా అప్పాలండి మనం ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ త్వరగా కూడా రెడీ చేసేసుకోవచ్చండి. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ కానీ ప్లేట్ కానీ తీసేసుకొని ఒక వన్ కప్పు బియ్యపు పిండి అండి. మీరు ఇంట్లోదే పట్టించుకున్నదైనా వాడుకోవచ్చు, బయటదైనా వాడుకోవచ్చు, కానీ ఇంట్లోదైతే మాత్రమే బాగా వస్తుందన్నమాట. అదేవిధంగా ఒక కప్పు గోధుమ పిండి అండి. అదేవిధంగా ఒక కప్పు సూజీ రవ్వ, బాంబే రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వ మూడు సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. ఎందుకంటే మనకి ఈ appalu లోపల మెత్తగా బయట క్రిస్పీగా వస్తాయి. వాటిని ఒక్కసారి ఆ పిండిని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని బెల్లం అండి ఒక రెండు కప్పులు. మీకు sweet తక్కువ కావాలనుకుంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు తగ్గించి యాడ్ చేసుకోండి. దానిలోనే ఒక మూడు కప్పుల వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా బెల్లం మొత్తం కరిగే వరకు ఈ విధంగా కలుపుకోండి. బెల్లం కరిగిన తర్వాత వీటిని నేను వడకట్టానండి. వడకట్టి మళ్ళీ అదే ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా కొంచెం మిక్స్ చేసేసి ఆ తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ యాలకుల పొడి, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఇక్కడ నేను నువ్వులు యాడ్ చేస్తున్నానండి ఒక రెండు టేబుల్ స్పూన్లు. అదేవిధంగా ఫ్రెష్ కోకోనట్ కూడా యాడ్ చేస్తున్నాను, తురిమిన తురిమిన కొ తురిమిన కొబ్బరి. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, కానీ యాడ్ చేస్తే మాత్రం టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఈ విధంగా యాడ్ చేసేసుకొని మీకు ఫ్రెష్ కోకోనట్ లేకపోతే నువ్వులు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక మన ఫ్లోర్ అంతా కలుపుకున్నాం కదా, మూడు రకాల ఫ్లోర్లు మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అది మొత్తం దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మెల్లగా సిమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక మూడు నిమిషాలు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టర్న్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇందాక మనం వడకట్టుకున్నాం కదా, అదే బౌల్లోకి ఈ పిండి మిశ్రమం మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా నీట్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసేసుకొని నెయ్యితోటి, ఎందుకంటే మనము నార్మల్గా అయితే ఈ పిండి కలిపేటప్పుడు మన చేతులకు అంటుకుంటుంది, అందుకని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేశాను నేను. మీకు నెయ్యి కనుక అవైలబుల్ కనుక లేకపోతే ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా నీట్ చేసుకోవచ్చు. నేను చేతులకి నెయ్యి అప్లై చేసుకున్నాను, మీరు నెయ్యి అయినా యాడ్ చే అప్లై చేసుకోవచ్చు, ఈవెన్ నూనె అయినా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసేసుకొని ఈ పిండిని బాగా కలుపుకొని, మరీ ఎక్కువ చల్లారే విధంగా అవసరం లేదండి, మన చెయ్యి పట్టే వీలుగా ఈ మిశ్రమాన్ని త్వరగా ఆరిపోతుంది కదా, అందుకని మనకి చెయ్యి ఎంత పడుతుందో అంత వీలైనంత వరకు ఇలా ఉండలుగా రౌండ్ షేపులుగా చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అప్పాల్లాగా ఒత్తుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, మరీ పల్చగా అవసరం లేదు, మరీ తిన్ మరీ మందంగా అవసరం లేదండి. ఈ అప్పాలకి మీడియంగా ఈ విధంగా ఒత్తుకొని అన్ని ఈ పిండి మొత్తాన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోండి. నేను ఈ పిండి మొత్తాన్ని ఇలా చేసుకున్నాను. మీరు ఇలా చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఎక్కువ ఆరనివ్వకండి. ఎక్కువ ఆరిపోయినాయి అంటే మనకి క్రాక్స్ లాగా వస్తాయి అన్నమాట. అందుకే చూసుకొని ఒకసారి పిండి బాగా కలుపుకొని ఈ విధంగా appalu మొత్తం ఈ షేప్లో గుండ్రంగా చేసుకోండి. వీటన్నింటిని ఇలా నేను మొత్తం ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నానండి. చూడండి, మనం పచ్చి కొబ్బరి యాడ్ చేసాం కదా, కనపడుతుంది ఎంత బాగా ఉన్నాయో. ఈ విధంగా కనుక చేశారంటే చాలా చాలా బాగుంటాయండి. ఈవెన్ ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా హ్యాపీగా చేసేసుకోవచ్చు. నేను ఇంతకుముందు బయట వేరే వాళ్ళు చేస్తే ఇట్లా పూజారులు అలా చేస్తారు కదా, అలా చేస్తే మాత్రమే తిన్నాను. కానీ నేను ఇప్పుడు ఇంట్లో ట్రై చేశాను అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని హీట్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు, సిమ్లో పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇవి వేయించుకోండి దోరగా. ఇలా వన్ బై వన్ ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకోండి మన appalu. రెండో వైపుకు ఒక రెండు మూడు నిమిషాలు కదిలించకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండు వైపులా ఇలా జల్లెల గరిటలోకి తీసుకొని దీన్ని మనం పేపర్ టిష్యూ పేపర్లోకి వేసేసుకుందాము. అదేవిధంగా సేమ్ ప్రాసెస్ మీకు ఎంతైతే మీరు తీసుకున్నారో appalu అవి మొత్తం ఈ విధంగా ఈవెన్గా ఫ్రై చేసేసుకోండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఏదన్నా sweet తినాలనిపించినప్పుడైనా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు hanumanjayanthi కదా, హనుమాన్ జయంతికి ప్రసాదంలాగా కూడా పెట్టేసేయచ్చు అనమాట. మనము క్విక్గా తయారు చేసేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఇలా రెడీ చేసేసుకొని ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో ఒకసారి కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో appalu. ఈ appalu బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. ఎంత బాగుంటాయంటే ఇలా ఒకసారి మీరు రెడీ చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎంత బాగుంటుందో. చూడండి, నేను నువ్వులతోటి గార్నిష్ చేశానండి. చూడటానికి అదేవిధంగా తినటానికి బాగుంటాయి. సో లేట్ ఎందుకు, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.